ప్రేక్షక మిత్రులందరికీ కూడాను శరణమయ్యప్ప నమస్కారం. అందరికీ కూడాను మీ యొక్క ఇంటి ఇలవేల్పుని ప్రార్థన చేసుకోండి. సద్గురువులందరినీ కూడా ప్రార్థన చేసుకోండి. మా ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదములు. ఇంకా చాలామంది సబ్స్క్రైబర్స్ అవ్వట్లేదు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి కార్యక్రమాలు మీకు ఇవ్వడానికి మేము మా వంతు కృషిగా చాలా ప్రయత్నం చేస్తాము. ఈ 2023 డిసెంబర్ నెల గ్రహస్థితులతో సహా ఈ ద్వాదశ రాశులకి ఎలా ఉంది అని మనం తెలుసుకోవడానికి ముందు జాతకం ఎవరు తెలుసుకోవాలి, అసలు జాతకం తెలుసుకోవడం అవసరమా, గోచార గ్రహస్థితులను దృష్టిలో పెట్టుకొని అన్ని వర్గాల వాళ్ళని మేము గణించి చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క జాతకం అనేది మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఒక 30 నుంచి 40% మాత్రమే ఇది వర్తిస్తుంది. కానీ మీ యొక్క వ్యక్తిగత జాతకం సంపూర్ణంగా తెలుసుకోవడానికి మీరు పుట్టిన date of birth, time of birth, place of birth అవన్నీతో మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురువుల్ని సంప్రదించి మీ పూర్తి జాతకాన్ని తెలుసుకోండి. ఇది నేను ప్రతిసారి చెప్పే ఒక రిపీట్ అయ్యేది. జాతకం పడుతున్న వర్షానికి ఒక గొడుగే కానీ జాతకం జీవితం కాదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జాతకం ఎంత తెలుసుకోవాలో అంతే తెలుసుకోవాలి, కానీ దాని గురించి డిపెండ్ అయ్యి డిస్టర్బ్ అవ్వకూడదు. మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురువులందరినీ కూడా సంప్రదించి ఆ పరిహారాలు ఏమైనా ఉంటే కూడా చేసుకొని ఆ నెల నెల కార్యక్రమాలు చేసుకోండి. ఇప్పుడు మనం ఈ 12 రాసులకి ఎలా ఉన్నాయి, రాసుల వాయిస్గా వెళ్దాం. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాసుల్లో మూడవ రాశి అయినటువంటి మిథున రాశి మిత్రులారా, మీరు మృగశిర నక్షత్రం 3, 4 పాదములు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలకు జన్మించిన మీరు మిథున రాశి వారిగా పరిగణించబడుతున్నారు. మీకు ఈ నెల శుభాశుభ ఫలితాలు డిసెంబర్ నెలలో ఎలా ఉన్నాయని చూద్దాం. మిథున రాశి వారికి అద్భుతమైనటువంటి మాసం, చాలా చాలా యోగం, పురోగతికి ప్రతి మాట వినండి. ఈ వీడియోలో బాగా గుర్తుపెట్టుకోండి, ప్రతి మాట వినండి మిథున రాశి మిత్రులారా. ఈ నెల మీకు యోగం, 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 యోగం. రవి, కుజ, బుధ చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తున్నారు. చంద్రుడు యోగిస్తున్నాడు. లాభస్థానంలో ఉండే గురుగ్రహం యోగిస్తున్నారు. చతుర్థ పంచమ స్థానంలో ప్రయాణిస్తున్న శుక్రుడు యోగిస్తున్నాడు. దశమంలో రాహు యోగిస్తున్నాడు. గోచారం ఎక్కువ గ్రహాలు యోగిస్తున్నాయి. 7 గ్రహాలు అనుకూలం, చాలా గొప్ప విషయం. అరుదుగా వచ్చే ఈ యొక్క కాలం అని కూడా చెప్పచ్చు. ఇది మీకు తెలియకుండానే వచ్చినటువంటి ఇది ఒక యోగం. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరిగే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. వాహనం కొంటారు, ఇల్లు కొంటారు, భూములు కొంటారు, ఆభరణాలు కొంటారు. వివాహం కాని వారికి వివాహం, ఉద్యోగం ప్రయత్నం చేసే వారికి మంచి ఆఫర్ లెటర్స్తో ఉద్యోగం, మీ యొక్క లైఫ్కి ఒక సెక్యూరిటీ కలుగుతుంది. రియల్ ఎస్టేట్ విపరీతంగా అద్భుతమైనటువంటి యోగం వస్తుంది. మీ సంకల్ప బలం పెరుగుతుంది. ఆర్థికంగా చాలా చాలా మెరుగవుతారు. బంధువులతో అన్ని రకాలుగా పేరు పొందుకుంటారు. అన్నదమ్ములతో మంచి ఐక్యత పెరిగి ఒక కొలికి వస్తారు. విద్యార్థులకైతే యోగకాలం, విదేశీ యానం అని చెప్పొచ్చు. ఏ యూనివర్సిటీకి వెళ్ళాలనుకున్నారో అక్కడికి వెళ్ళి చదువుతారు. మంచి ఉద్యోగాలు కూడా వస్తాయి. ఎవరికైతే వీసాలు కట్ అయిందో అవన్నీ కూడా వచ్చాయి. బంగారము లేదా వస్తువులు లేకపోతే ప్రాపర్టీస్ అవన్నీ విడిపించుకుంటారు. ప్రేమికుల మధ్య సంతోషం పెరుగుతుంది. వివాహమైన దంపతులు ఒకరిపై ఒకరు విపరీతమైన ప్రేమతో ఉంటారు. రాజకీయ నాయకులకి మంచి యోగం, అవకాశం ఉంటుంది. ప్రజాక్షేత్రంలో ఉన్న వాళ్ళకి కూడా మీకు ఒక యోగం, మీకు ఒక మంచి పదవి కూడా వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. భార్య భర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఈ సంవత్సరం అంతా రెడీగా ఉండండి. నల్లేరుపై నడకే అని చెప్పండి, మీకు అన్ని రకాలుగా ఉంటుంది అన్నట్టుగా జరుగుతుంది. జాతకం చూపించుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇంకా తెలుసుకోవాలనుకున్నారనుకుంటే మన యొక్క ఛానల్లో మీరు సంప్రదించవచ్చు. అద్భుతంగా ఉంది. ఇండస్ట్రీస్కి చాలా బాగుంటుందని కూడా చెప్పచ్చు. రైతులకి ఇది ఒక మంచి కాలం. కళాకారులకి అద్భుతంగా ఉంది అని చెప్పచ్చు. ఆరోగ్యం కూడా చాలా అద్భుతంగా ఉంది. ఈ నెల మీకు బుధవారం చాలా కలిసి వస్తుందని కూడా చెప్పచ్చు. నంబర్ 3 అనే ఒక నంబర్ మీకు లక్కీ నంబర్గా కూడా చెప్పవచ్చు. అదృష్ట రంగు వైట్ లేదా చందనం కలర్ మీకు కలిసి వస్తుంది, కార్యసిద్ధి కలిగిస్తుంది చెప్పచ్చు. ప్రయాణాలు ఉత్తర దిశ ప్రయాణాలు చేయండి. చంద్రాష్టమం 15/12/2023 1:44 మధ్యాహ్నం నుండి 17/12/2023 3:44 వరకు సాయంత్రం ఈ చంద్రాష్టమం ఉంటుంది. ఈ 2.5 రోజులు చాలా ఆచితూచి ప్రవర్తన చేయండి. ఎవరిని నొప్పించకండి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త, సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్త. ఇంకనూ సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి నవమూలిక సిద్ధ ధూపంతో ధూపం వేయండి. విజయోస్తు. మీ పర్సనల్ జాతకం తెలుసుకోవాలనుకున్న వాళ్ళు, మీరు జాతకం ఎందుకు తెలుసుకోవాలనుకుంటున్నారు, మీకున్న ప్రశ్నలు ఏంటి, ఇవన్నీ కూడాను మీ పేరు, మీ date of birth, time of birth, place of birth WhatsApp చేయాలి, కాల్ కాదు. మా కింద కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మేము చూసి మీకు రిప్లై ఇస్తాం. అప్పుడు మీరు కాల్ చేయొచ్చు. మళ్ళీ చెప్తున్నాను, ఇల్లీగల్ ప్రశ్నలు అడగకూడదు. మీ వ్యక్తిగతమైనటువంటి ఆర్థిక లావాదేవీలు అడగకూడదు. ఎందుకంటే ఆర్థికంగా ఏదైనా మంచి చెడు అప్పులు ఇప్పులు చేస్తే కష్టపడి వ్యాపారం చేసి తెలుసుకోవాలి. 21 సంవత్సరాల లోపు పిల్లలు ఏ విధమైనటువంటి జాతకం చెప్పబడదు. 60 సంవత్సరాలు పై వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు 60 వసంతాలు పూర్తి చేసిన వాళ్ళు కాబట్టి, వయసులో పెద్దవారు, అనుభవంలో పెద్దవారు కాబట్టి మీరు జాతకం చూడక్కర్లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వాట్సాపే చేయాలి, కాల్ చేయకండి. మీ వాట్సాప్ చూసిన తర్వాత మీకు మేము రిప్లై ఇవ్వగలం. శరణమయ్యప్ప.